హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. జనవరి 1 నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఇవి పెంపు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వం ఇటీవల తన ఉద్యోగుల ప్రాథమిక వేతనాన్ని పెంచడానికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఇది ప్రభుత్వ అధికారులకు చెప్పుకోదగ్గ పరిణామంగా ఉంది. డిసెంబర్ 13, 2023న పుష్పలత పూజారి చేసిన ప్రకటన ప్రకారం జనవరి 1 నాటికి ఉద్యోగుల ప్రాథమిక వేతనాన్ని 27,000 రూపాయలకు పెంచుతారు. ప్రభుత్వం తన ఉద్యోగులకు కొత్తగా గ్రాట్యుటీ భత్యం అమలులో భాగంగా జీతాలలో పెంపుదల 7వ పే కమిషన్ తుది నివేదిక ప్రకారం మొత్తం డియర్నెస్ అలవెన్స్ను డిఏని 50%కి పెంచాలని పరిశీలన నుండి ఈ నిర్ణయం తీసుకోబడింది. ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుత దృష్టి వారి మొత్తం జీతంపై గ్రాట్యుటీ పెరుగుదల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చుట్టూ తిరుగుతోంది. మరింత వివరంగా చెప్పాలంటే ప్రభుత్వం జనవరి 20, 2024లో పెన్షన్ను 4% పెంచాలని యోచిస్తోంది. ఇది 50% గణనీయమై మైలురాయిని చేరుకుంది. 7వ వేతన సంఘం ఏర్పాటు సమయంలో ఏర్పాటు చేసిన కనీస భత్యం నియమాల సవరణ డిఏ 50%కి చేరుకున్న తర్వాత అది 0కి మార్చబడుతుంది మరియు డిఏ మొత్తం ప్రాథమిక వేతనంలో చేర్చబడుతుంది. 7వ పే స్కేల్ కింద వేతన పెంపు పరిధిని అర్థం చేసుకోవడానికి గణన పద్ధతిని పరిగణనలోకి తీసుకోవడం చాలా అవసరం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు పెన్షన్ ఏఐసిపిఐ ఇండెక్స్ యొక్క అర్ధవార్షిక గణన ఆధారంగా నిర్ణయించబడుతుంది. ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలైలో సవరణలు జరుగుతాయి. ప్రస్తుతం పే బ్యాండ్ స్టేజ్ 1 ప్రభుత్వ ఉద్యోగుల కనీస ప్రాథమిక వేతనం 18,000 రూపాయలు అయితే లెక్కించిన 50% భత్యంతో అది 27,000 రూపాయలకు పెరుగుతుంది. డియర్నెస్ అలవెన్స్ను మార్చడం వల్ల ఈ పెరుగుదల ఏర్పడుతుంది. ఇది 50%కి చేరుకున్న తర్వాత ప్రాథమిక వేతనానికి నేరుగా అదనంగా రూపాంతరం చెందుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.